హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను కరివేపాకు పులిహోర చేస్తున్నానండి. దానికోసం నిమ్మకాయంత సైజు చింతపండుని బాగా కడిగి నానబెట్టుకుని పులుసు తీసుకుని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీలు పెట్టి అందులో ఒక స్పూన్ ఆవాలు, మెంతులు వేసి ఫ్రై అయిన తర్వాత 2 వెల్లుల్లి వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు అదే బాండీల్లో కొద్దిగా ఆయిల్ వేసి ఒక కప్పు కరివేపాకుని బాగా ఫ్రై చేసి దాన్ని కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసి వేరుశనగపప్పు, జీడిపప్పుల్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఎండుమిరపకాయలని అలా చీల్చుకొని వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత ఆవాలు, ఇంగువ, పచ్చెనపప్పు, మినపప్పు వేసి అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్నాక పసుపు, కొద్దిగా కారం వేసి ఫ్రై అయిన తర్వాత చింతపండుని పులుసుని పోసి కొద్దిగా ఉప్పు వేసుకొని చిక్కబడిన తర్వాత కొద్దిగా బెల్లం వేసుకొని స్టవ్ ఆపేసుకున్నాక 1.5 గ్లాస్ బియ్యం ఉడికించుకొని ఇలాగ రైస్ అయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత కరివేపాకు వేసి కలుపుకొని పులుసు వేసుకొని బాగా కలుపుకొని పైన పప్పులు వేసుకుంటే రైస్ రెడీ అవుతుంది.